నమస్తే, welcome to N C N news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు పురపాలక సంఘ సాధారణ సమావేశంలో ప్రసంగించిన రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పురపాలక సంఘ కార్యాలయం నందు మున్సిపల్ కౌన్సిలర్ల సాధారణ సమావేశం నిడదవోలు Municipal Chairman Bhupathi Adinarayana అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ఎక్స్ అఫిషియో హోదాలో హాజరయ్యారు. కౌన్సిలర్ సమావేశంలో ప్రవేశపెట్టిన వివిధ అంశాలపై చర్చించి కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఆమోదం తెలియజేశారు. కౌన్సిల్ సమావేశం అనంతరం రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. నిడదవోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు తాను అన్ని విధాలా కృషి చేస్తున్నామని, దీనిలో భాగంగానే అఖండ Godavari project, temple tourism, Godavari పుష్కరాల నిధులు, ఎన్జీఆర్ఎస్ నిధుల నుండి నిడదవోలు నియోజకవర్గాన్ని మునుపెన్నడూ లేని విధంగా అభివృద్ధి చేస్తామని అన్నారు. ఈ నిధుల్ని సక్రమంగా వినియోగిస్తూ నిడదవోలు నియోజకవర్గ అభివృద్ధికి అన్ని శాఖల అధికారులు, నిడదవోలు పురపాలక సంఘ కార్యవర్గం కృషి చేయాలని, ప్రతి ఒక్కరూ తమ సహాయ సహకారాలు అందించి నిడదవోలును మరింత అభివృద్ధి పరిచేందుకు కృషి చేయాలని కోరారు.
నిడదవోలు పట్టణాన్ని ఫేస్ లిఫ్ట్ చేయాలనేటువంటి ఆలోచన మీ అందరూ ఎలా చేస్తున్నారో అదేవిధంగా నాకు కూడా ఒక ప్రత్యేకమైన ఆలోచన ఉంది. అందుకోసమే వచ్చిన దగ్గర నుంచి కూడా నిడదవోలు పట్టణాన్ని ఒక ప్రత్యేకమైనటువంటి పట్టణంగా తయారు చేయడానికి వీలుగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గారు నారాయణ గారితో, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారితో, ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. నేను మంత్రిని అయిన తర్వాత రెండు వందల తొంభై లక్షల రూపాయలు ఇక్కడ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలోకి వస్తుంది కాబట్టి ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో ఒక యాభై లక్షలు తొలి విడతగా వారు తీసుకొస్తున్నాం. కమిషనర్ గారితో మాట్లాడి డీసీ గారు ఎందుకంటే రాజమండ్రి మున్సిపల్ కమిషనర్ గారు ఇదివరకు డీసీగా కూడా ఉంటారు. ఆయనతో మాట్లాడి ఒక యాభై లక్షలు తీసుకురావడం, మళ్ళీ ఈ మధ్య కాలంలోనే ఇంకొక యాభై లక్షలు కూడా వారిని అడిగితే అది కూడా ఇస్తున్నారు. రెండు వందల కోట్ల రూపాయలు మనం ఇక్కడ పట్టణం అభివృద్ధి కోసం షాపింగ్ కాంప్లెక్స్ కానీ రోడ్డు కానీ వాటికి సంబంధించి ఖర్చు పెట్టడానికి అవి కూడా తీసుకురావడం జరుగుతుంది. దీంతో పాటు మరో ముఖ్యమైనటువంటి బాగా నాకు ప్రత్యేకంగా నచ్చినటువంటి అంశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో రాష్ట్ర పర్యాటక శాఖ ద్వారా కేంద్ర ప్రభుత్వ సహాయంతో రెండు ప్రాజెక్టులు శాంక్షన్ చేయించారు. ఒక ప్రాజెక్ట్ అఖండ గోదావరి అనేటువంటి పేరు.
ప్రాజెక్టు నేను మంత్రిని అయిన వెంటనే దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి పర్యాటక రంగంలో ప్రాజెక్ట్ తీసుకురావాలని ప్రయత్నించాం. కేంద్ర ప్రభుత్వం షెకావత్ గారండి సెంట్రల్ టూరిజం మినిస్టర్ గారు, వారు దానికి యాక్సెప్ట్ చేశారు. చేసి మనకి రెండు ప్రాజెక్టులు శాంక్షన్ అయినాయి. కోటి నూట డెబ్బై ఏడు కోట్లతోటి, అంటే తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు అఖండ గోదావరి ప్రాజెక్టుకి, మిగిలిన అమౌంట్ డెబ్బై ఎనిమిది కోట్లు డెబ్బై తొమ్మిది కోట్లు మన గండికోట ప్రాజెక్టుకి శాంక్షన్ చేశారు. దాన్ని మనం డిపిఆర్ ఇమ్మన్నారు. డిపిఆర్ ఇమ్మన్నప్పుడు నేను వారు ముందు పెట్టినటువంటి డిపిఆర్ కాకుండా అక్కడ వారు ముందు పెట్టింది ఏంటంటే మన హేవలాక్ బ్రిడ్జ్ ఉంది కదా రాజమండ్రిలో, ఆ పాత గోదావరి బ్రిడ్జిని సుందరీకరించి దాని మీద వేసైడ్ రెస్టారెంట్స్ పెట్టి అక్కడి నుంచి మధ్యలోంచి మెట్లతోటి కింద బ్రిడ్జి లంకన అందులోకి దిగి అక్కడ రిసార్ట్స్ కట్టుకుని ఆ రిసార్ట్స్లో జనానికి తీసుకురావడానికి కడియం నర్సరీస్ని కలిపి మొత్తంగా గోదావరి పరివాహక ప్రాంతాన్ని సుందరంగా తయారు చేయడానికి వీలుగా దాన్ని శాంక్షన్. అప్పుడు నేను ఇంటర్వ్యూన్ అయ్యి నేను చెప్పింది ఏంటంటే దాన్ని నిడదవోలు కూడా ఎక్స్టెండ్ చేయండి అని చెప్పాను. ఆ డిపిఆర్లో మనకిప్పుడు మన కాలువ ఏదైతే ఉందో గోదావరి కాలువ, ఆ కాలువలో బోటింగ్ యాక్టివిటీ వస్తుంది, తర్వాత రెస్టారెంట్స్ కడతారు, అదేవిధంగా కోట సత్యం తల్లి టెంపుల్ని డెవలప్ చేసేదానికి కూడా ఆ డిపిఆర్లో పెట్టించారు. సో అది మనకి శాంక్షన్ అయింది. దాని ప్రకారం రాబోయే రోజుల్లో పర్యాటక ప్రాజెక్టుగా ఏదైతే మనం టేకప్ చేసామో చేస్తున్నామో దాంట్లో నిడదవోలును కూడా అంతర్భాగం చేయడంలో నేను కీలకంగా పాత్ర పోషించాను మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. త్వరలో జరిగేటువంటి ఆ ప్రాజెక్టు జనవరిలో మనం టెండర్స్కి వెళ్తాం. రాగానే టెండర్స్ ఫైనలైజ్ అవగానే దాన్ని ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్ కూడా మొదలు పెడతాం. ఏదైనప్పటికీ కూడా రెండు వేల ఇరవై ఏడులో వచ్చేటువంటి పుష్కరాల్లో మన ప్రాంతం కూడా అభివృద్ధి చేయాలని, నిడదవోలు నియోజకవర్గంలో కూడా కొన్ని కొత్తగా ఘాట్స్ని తయారు చేయాలని, అదేవిధంగా ఏదైతే పుష్కరాలకి నిధులు వస్తాయో ఆ నిధుల్లో ఇతోధికంగా మన దగ్గర కూడా తెచ్చుకుని నిడదవోలుని అప్లిఫ్ట్ చేయటం, అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గాన్ని బాగు చేయటం అనేటువంటి దాన్ని కూడా ప్రధానంగా దాని మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. సో ఒక పక్కన మంత్రిగా నాకు ఉన్నటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ, మరో పక్కన ఎమ్మెల్యేగా మన రాష్ట్ర మంత్రులతోటి, మున్సిపల్ మినిస్టర్ గారితో వాళ్ళతో మాట్లాడి ఫండ్స్ తీసుకురావడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా వరుసగా చేపట్టడం జరుగుతుంది. దాంతోపాటు ఇప్పుడే ఈ మున్సిపల్ స్టేడియం గురించి, మన ఇండోర్ స్టేడియం గురించి మాట్లాడినప్పుడు అది క్రీడా వికాస్ అనేటువంటి పథకం కింద దీన్ని అప్లై చేస్తున్నాం. అప్పుడు కేవలం ఇరవై ఏడు లక్షలతో మాత్రమే కొంతవరకు మాత్రమే పని జరిగింది. దానికి ఇప్పుడు ఎస్టిమేషన్ చేయించాం. ఎస్టిమేషన్ చేస్తే మొత్తం మీద దానికి మూడు కోట్ల రూపాయలు అవసరం ఉంది. దాన్ని ఒక మంచి ఇండోర్ స్టేడియంగా తయారు చేయగలుగుతున్నారు. దానికి మనం కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి అప్రోచ్ అవ్వాలి. ఇక్కడ మనకి అంత ఫండ్ ఉండదు. అందువల్ల క్రీడా వికాస్ అనేటువంటి ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దాని కింద నిన్ననే నేను లెటర్ పంపించాను. ఆ రిమైనింగ్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని మాకు శాంక్షన్ చేయమని చెప్పి అడగడం జరుగుతుంది. అది రాగానే దాన్ని కూడా నూటికి నూరు శాతం మనకి నేను ఏదైతే చెప్పానో ముందు చెప్తున్నానో ఆ ఇండోర్ స్టేడియం కూడా తప్పనిసరిగా తయారు చేస్తాం. అదేవిధంగా గోదావరి జలాలు నిడదవోలు పట్టణానికి అందాలనేటువంటి మాటతోటి అమృత్ అనేటువంటి పథకం ఉంది. అదేవిధంగా జల్ జీవన్ మిషన్ అనేటువంటిది గ్రామీణ ప్రాంతాలకు. దీన్ని ఇది నేను రాజకీయంగా చేసేటువంటి ప్రసంగం కాదు, కానీ కొంతమేరకు గడిచిన కాలంలో కొంత దీని మీద ప్రగతి కనపడలేదు. దీనికి మన అమృతకి కేటాయించిన డబ్బు కానీ, జల్ జీవన్ మిషన్ కేటాయించిన డబ్బు కానీ వేరే వాటిని ఖర్చు పెట్టడం.
ఇవాళ మళ్ళీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గరే ఉన్నాయి కాబట్టి ఈ శాఖలో ముఖ్యంగా జల్ జీవన్ మిషన్ ఆయన దగ్గర ఉంది, అమృత అయితే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. కానీ ఏదైనా ఆయన ఒక ప్రత్యేక శ్రద్ధ చూపించి దీని మీద ఫండ్ని మళ్ళీ మొబిలైజ్ చేసి దీన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తున్నారు. అందులో భాగంగా అమృత్ పథకం కింద మనకి మంచినీటిని సరఫరా చేసే కార్యక్రమానికి కూడా త్వరలోనే, అంటే వెంటనే పూర్తవుతుంది కదా, త్వరలో ప్రారంభం జరగడానికి దాని మీద కూడా కృషి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రోడ్లు విస్తరణ విషయంలో కానీ, రోడ్లు ఇవాళ గుంతల రోడ్లని పూర్తి చేయటువంటి కార్యక్రమం, సంక్రాంతి లోపల గుంతల రోడ్లన్నీ కూడా పూర్తవ్వాలన్న ఆలోచనతోటి మీలో చాలా మంది రతీదేవి గారు వారు కూడా అటెండ్ అయ్యారు, వజీర్ గారు వారు అందరూ, సత్యనారాయణ గారు అందరూ అటెండ్ అయ్యారు. ఆ రోజు ప్రారంభించాం. అవి నెమ్మదిగా పనులు ఎలా జరుగుతున్నాయి అవి కూడా మనం ఒకసారి పరిశీలిస్తాం. పరిశీలించి వాటిని పూర్తి స్థాయిలో గుంతలు లేకుండా ముందు చూద్దాం. తర్వాత రోజుల్లో కొత్త రోడ్లు వేసుకోవటం ఎలాగనేటువంటి మన దగ్గర ఆర్థికంగా అంత పరిపుష్టి లేదు కాబట్టి గవర్నమెంట్కి కానీ మున్సిపాలిటీకి కానీ రాగానే అవన్నీ కూడా మనం కొత్త రోడ్లు వేసుకునే అవకాశం కూడా వెళ్తాం. ముందు పడిపోకుండా జనం గుంటల్లో పడి ఇబ్బంది పడకుండా ఉండటానికి గుంటలు పూర్తి చేసే కార్యక్రమాలు మాత్రం మొదలుపెట్టాం. దానికి రమారమి నలభై ఐదు లక్షలు ఎంతో సాధారణ ఫండ్స్ నుంచి ఇవ్వడం జరిగింది. అవి మొదలుపెట్టి అవి చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఏదైనప్పటికీ కూడా నిడదవోలుని సర్వతోముఖంగా అభివృద్ధి చేయడానికి ఏ రకమైన అవకాశం దొరికితే ఆ రకమైన అవకాశాన్ని కూడా ప్రయత్నిస్తా ఉన్నాను. నారాయణ గారితో నాకు ఉన్నటువంటి ప్రత్యేక చనువు వల్ల నేను వారిని అడిగాను. ఏదో చిన్న చిన్నవి చెప్పారు ఆయన. చెప్తే అవి మాకు కూడా ఇస్తారంటే ఆయన అన్నారు, వద్దు, నిడదవోలుకి మేము బాగా మంచిగా చేద్దాం మనం అనే మాట చెప్పారు. ఇక్కడ ఇంతకుముందు వెస్ట్ గోదావరి నుంచి వెళ్ళేటువంటి కన్నబాబు గారని ఆయన ఇప్పుడు అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు. వారితో కూడా మాట్లాడడం జరిగింది. మొత్తం మీద నిడదవోలుకి ఫండ్స్ వచ్చేదానికి ఒక కృషి చేస్తూ ఉన్నాను. నియోజకవర్గాన్ని, ముఖ్యంగా నిడదవోలు పట్టణాన్ని అభివృద్ధి చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. దానికి మీరందరూ కూడా సహకరించాలనే మాట మీ అందరికీ మనవి చేస్తూ, రాబోయే ఐదు సంవత్సరాలు అంటే ఇందులో ఆరు నెలలు అయిపోయింది, ఇంకా నాలుగున్నర సంవత్సరాల కాలంలో మనం ఒక కార్యాచరణను ఏర్పాటు చేసుకుని ఫేజ్డ్ మేనర్లో అన్నీ ఒకసారి మనం ఎలాగా చేయలేం కాబట్టి ఫేజ్డ్ మేనర్లో ఒక ఆరు నెలలకు ఒకసారి మళ్ళీ సమీక్షించుకుంటూ ఏ రకంగా ముందుకు వెళ్దామని చేసి చైర్మన్ గారు, కమిషనర్ గారు, ఇతర మీ అందరి కౌన్సిల్ సభ్యులు అందరి యొక్క సహకారంతో ముందుకు వెళ్ళాలని ఆలోచన చేస్తూ ఉన్నాను. మళ్ళీ మళ్ళీ కూడా మీ అందరికీ మనం చేసేది, ఇక్కడ రాజకీయాలు, ఎన్నికలు ఇవన్నీ కూడా కొంతమేరకే కానీ డెవలప్మెంట్ విషయం వచ్చేటప్పటికి నూరు నూరు శాతం కూడా మన అందరం నిడదవోలు పట్టణం అభివృద్ధి కృషి చేసేవాళ్ళం. కాబట్టి మీరు ఒకవేళ వైఎస్ఆర్సీపీ తరఫున నెగ్గితే మీరు వైఎస్ఆర్సీపీకే కౌన్సిలర్ కాదు, మీరు ఆ వార్డు మొత్తానికి కౌన్సిలర్. నేను నిడదవోలు పట్టణం మొత్తానికి, నిడదవోలు నియోజకవర్గం మొత్తానికి ఎమ్మెల్యే, మంత్రిని అయితే రాష్ట్రం మొత్తానికి మంత్రి. ఇది కొంచెం మనం దృష్టిలో పెట్టుకుని అందరం కలిసి పనిచేద్దాం అనే మాట మరొక కుమార్ మీ అందరికీ సవినయంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.